హలో అండి, welcome to Telugu UPSC Guru. ఈ రోజు మనము ప్రిలిమ్ సిరీస్ పార్ట్ ఫోర్లో ఉన్నామండి. ఈ సిరీస్ చాలా ఇంపార్టెంట్, చాలా సార్లు చెప్పాను ఇదే మాట, ప్రతి వీడియోలో చెప్తూ వస్తున్నాను. ఒకవేళ ఈ రోజు కనుక మీరు ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్రీవియస్గా అప్లోడ్ చేసిన త్రీ పార్ట్స్ కూడా చూడండి. ఇది twenty twenty four question paper discuss చేసుకుంటున్నాము. రోజుకి టెన్ క్వశ్చన్స్ డిస్కస్ చేసుకుంటాము. క్వశ్చన్స్ మనం డిస్కస్ చేసుకున్న తర్వాత దా మన డిస్క్రిప్షన్లో దానికి సంబంధించి పీడిఎఫ్ ఉంటుంది. అది డౌన్లోడ్ చేసుకొని మీరు ప్రతి క్వశ్చన్ని అనలైజ్ చేసుకొని ఇంకా ఆ టాపిక్కి రిలేటెడ్గా ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయి ఒకటి, ఇంకా వాటిలో ఉన్న ఆప్షన్స్ ఏమన్నా ఇంపార్టెంట్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మీరు ఒక నోట్ అయితే మేక్ చేసి పెట్టుకోండి. సో ఏప్రిల్ నాటికి మీరు ప్రీ పీవైక్యూస్లో అయితే పర్ఫెక్ట్ అయిపోతారు, రైట్? సో ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. Consider the following statements. Statement one. If the United States of America were to default on its debt, holders of U S Treasury bonds will not be able to exercise their claims to receive payment. ఇక్కడ ఏమంటున్నారు అంటే ఇది ఎకానమీకి రిలేటెడ్ క్వశ్చన్ అండి. ఒకవేళ యుఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో లోన్ కట్టకుండా డిఫాల్ట్ చేసింది అనుకోండి, అప్పుడు యుఎస్ ట్రెజరీ బాండ్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎటువంటి పవర్ కూడా ఎక్సర్సైజ్ చేయలేరు. వాళ్ళు వాళ్ళ పేమెంట్ని రిసీవ్ చేసుకోవడానికి ఎటువంటి పవర్ని కూడా ఎక్సర్సైజ్ చేయలేరు అని అంటుందన్నమాట. సెకండ్ స్టేట్మెంట్ ఏంటో చూద్దాం. U S A government debt is not backed by any hard assets but only by the faith of the government. మన యుఎస్ఏ గవర్నమెంట్ డెట్ ఏదైతే ఉందో, తను లోన్ తీసుకుంటుంది కదా, దాని డెట్ ఏదైతే ఉంటుందో it is not backed by any hard assets. ఎటువంటి హార్డ్ యాసెట్స్ కూడా ఉండవు, కానీ ఫెయిత్ ఆఫ్ the government దాని మీద బేస్ చేసుకొని గవర్నమెంట్ డెట్ తీసుకుంటుంది అనేసి ఉందన్నమాట. ఇది కరెక్టా కాదా? రైట్? సో ఫస్ట్ పాయింట్ ఏంటో చూద్దాం. ఇక్కడ యుఎస్ఏ ట్రెజరీ బాండ్ హోల్డర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు లిటిగేషన్ పెట్టొచ్చు అన్నమాట. ఎప్పుడైతే గవర్నమెంట్ రీపేమెంట్ చేయదనుకోండి, ఏదైనా పేమెంట్ మిస్ చేసింది అనుకోండి, దాన్ని బేస్ చేసుకొని ఈ బాండ్ హోల్డర్ ఒక లిటిగేషన్ అనేది పెట్టొచ్చు అన్నమాట. తర్వాత ఈ ఫెడరల్ గవర్నమెంట్ ఉంది కదా, అసలు మనము వీటి గురించి అర్థం చేసుకుందాం. ఈ ట్రెజరీ బాండ్స్ ఏంటి, నోట్స్ ఏంటి, బిల్స్ ఏంటి, ఇవన్నీ అర్థం చేసుకుందాం. ఫస్ట్ ఫెడరల్ గవర్నమెంట్ ఉంటుంది కదా, యుఎస్ ఫెడరల్ గవర్నమెంట్ జనాల నుంచి మనీని బారో చేసుకుంటుంది. ఎలాగా? జనానికి సెక్యూరిటీస్ ఇచ్చి, రైట్? ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఉంది కదా, అది జనాల నుంచి మనీ అనేది బారో చేసుకుంటుంది. ఎలా? వీళ్ళకి సెక్యూరిటీస్ ఇస్తుంది అన్నమాట గవర్నమెంట్, రైట్? యుఎస్ వాళ్ళు సెక్యూరిటీస్ ఇస్తారు. ఆ సెక్యూరిటీస్ అంటే ఏమేంటి?
ఒకటి బిల్స్, రైట్? ఇంకొకటి నోట్స్, రైట్? ఇంకొకటి బాండ్స్ అన్నమాట. ఇలాంటి సెక్యూరిటీస్ ఇచ్చి యుఎస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది? జనాల నుంచి మనీ బారో చేసుకుంటుంది. ఒకవేళ రీపే చేయలేదనుకో, ఈ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు లిటిగేషన్ ఫైల్ చేయడానికి అవకాశం ఉందన్నమాట. తర్వాత ఇక్కడ సెకండ్ పాయింట్ చూడండి, యుఎస్ గవర్నమెంట్ డెట్ ఏదైతే ఉందో it is not backed by hard assets but only by the faith of the government. Yes, so ఎటువంటి హార్డ్ అసెట్స్ కూడా ఉండవు ఇక్కడ, ఓన్లీ గవర్నమెంట్ పైన ఫెయిత్ ఉంటుందన్నమాట, రైట్? సో ఆ విధంగా మన ఫస్ట్ స్టేట్మెంట్ రాంగ్గా ప్రూవ్ అయింది, సెకండ్ స్టేట్మెంట్ కరెక్ట్ అన్నమాట, right? It is not backed by any hard hard assets but only by the faith of the government. So ఇక్కడ D is the correct answer. Next question. Consider the following statement. Statement one. Syndicated lending spreads the risk of borrower default across multiple lenders. Statement two. Syndicated loan can be fixed amount or lump sum of funds but cannot be a credit line అంటున్నారు. అసలు సిండికేటెడ్ లెండింగ్ అంటే అర్థం ఏంటో చూద్దాం. ఇది కూడా economic related question. Syndicated lending అంటే అర్థం ఏంటి అంటే, ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడండి, నేను ఒక బారోవర్ అనుకో, నేను ఒక ప్రాజెక్ట్ కట్టడానికి ఏదో కట్టడానికి కోటి రూపాయలు అడుగుతాను ఒక దగ్గరికి వెళ్ళి, రైట్? నా లెండర్ ఎవరినైతే అడుగుతున్నానో అతను నాకు లెండర్ అవుతాడు కదా, అతను నాకు డబ్బు ఇవ్వాలి. ఎంత అడుగుతున్నానో ఒక కోటి రూపాయలు అడిగాను, రైట్? ఒకవేళ ఇతను నాకు ఒక కోటి రూపాయలు ఇచ్చాక నేను రీపే చేయలేదు అనుకోండి, ఆ బర్డెన్ అంతా ఈ ఒక్కతని మీద పడిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు ఈ ఒక్క కోటిని నాకు ఒక్కతను కాకుండా ఒక ఐదుగురు కలిసి ఇస్తారన్నమాట, రైట్? వీళ్ళు ఐదుగురు కలిపేసి ఆ ఒక కోటి రూపాయలు, ఆ ఎంత అన్నా అమౌంట్ ఉండని ఆ అమౌంట్ని five members six members depending అంతమంది కలిసి ఇస్తారనమాట. దీన్ని సిండికేటెడ్ లెండింగ్ అంటారు. ఈ దీని పర్పస్ ఏంటి అంటే ఇక్కడ ఒక రిస్క్ రెడ్యూస్ చేస్తున్నారు. ఏ విధంగా? ఒకవేళ బారోవర్ కనుక డిఫాల్ట్ చేస్తే, డిఫాల్ట్ అంటే కట్టకపోవడం అనమాట. బారోవర్ డిఫాల్ట్ చేసినప్పుడు ఆ రిస్క్ అనేది it is spread across multiple lenders. ఒక్కళ్ళే బేర్ చేయాల్సిన అవసరం లేదు, మల్టిపుల్ లెండర్స్ మధ్యలో అది డిస్ట్రిబ్యూట్ అవుతుంది అన్నమాట, రైట్? దాన్ని సిండికేటెడ్ లెండింగ్ అంటారు, రైట్? సో ఈ లెండర్స్ వచ్చేసి they can be lenders, banks ఉండొచ్చు, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ అనమాట. అంటే లైక్ పెన్షన్ ఫండ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, హెడ్జ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ అనమాట. సో ఇప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తారు, వీటిలో ఇన్వెస్ట్ చేస్తారు. ఒక్క పర్సన్ దగ్గర నుంచి కోటి రూపాయలు తీసుకుంటే అతను కట్టకపోతే ముందు మనిషికి చాలా నష్టం అవుతుంది. కాబట్టి కొద్దిమంది కలిసి ఇస్తారు లోన్ అనమాట. సో ఆ రిస్క్ అనేది తగ్గిస్తున్నారు. సో ఇక్కడ syndicating syndicating allows lenders to take part in financial opportunities that may be too large for their individual capital base. ఒకటి ఏంటంటే నా దగ్గర కోటి రూపాయలు లేవు, కానీ ఒక అతను వచ్చి నన్ను కోటి రూపాయలు అడిగాడు అనుకో, ఒక్కరిదాన్ని అంత అఫోర్డ్ చేయలేను కాబట్టి ఇక్కడ వేరే వాళ్ళని కూడా కలుపుకొని కూడా ఇస్తున్నాం అనమాట. అది ఒక విషయం, ఫినాన్షియల్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తున్నాం ఇక్కడ. Next, lenders are referred to as a syndicate. ఎవరిని అంటారు సిండికేట్ అని? లెండర్స్, ఎందుకంటే they are group working on one task కదా, that is syndicate అనమాట, రైట్? తర్వాత ఇక్కడ సెకండ్ పాయింట్ చూడండి, the syndicated loan can be fixed amount, lump sum of funds, but cannot be a credit line అన్నారు. కానీ అది కాదండి. బోరోవర్ వచ్చేసి ఒక కార్పొరేషన్ కావచ్చు, ఒక లార్జ్ ప్రాజెక్ట్ అవ్వచ్చు, లేదా సావరిన్ గవర్నమెంట్ కావచ్చు. బోరోవర్ ఎవరైనా ఉండొచ్చు, రైట్? ఫిక్స్డ్ అమౌంట్ అయినా ఇవ్వచ్చు, క్రెడిట్ లైన్ కూడా ఇవ్వచ్చు, లేదంటే రెండింటి కాంబినేషన్లో కూడా ఇవ్వచ్చు. కాబట్టి స్టేట్మెంట్ టూ is ఇన్కర ఇన్కరెక్ట్ అన్నమాట, right? Only statement one is correct, two is incorrect. Next, consider the following statements in respect of the digital rupee. Digital rupee అంటే ఏంటి? ఫస్ట్ అది మనకి దానికి రిలేటెడ్గా ఫోర్ పాయింట్స్ ఇచ్చారు. ఇందులో ఏవేవి కరెక్ట్ చూడాలి. It is a sovereign currency issued by the Reserve Bank of India R B I in alignment with its monetary policy. అయితే it appears as a liability on the R B I's balance sheet. It is insured against inflation by its very design. It is freely convertible against commercial bank money and cash. ఇది కూడా ఎకానమీకి రిలేటెడ్ క్వశ్చనే కదా. అసలు డిజిటల్ కరెన్సీ అంటే ఏంటి? It is just the currency available in electronic form అనమాట, రైట్? మన దగ్గర ఫిజికల్గా ఉండదు ఆ కరెన్సీ, ఎలక్ట్రానిక్ ఫామ్లో ఉంటుందన్నమాట. దాన్ని మనం డిజిటల్ కరెన్సీ అంటాం, రైట్? ఈ డిజిటల్ రూపీ ఏదైతే ఉందో it is just a virtual money అనమాట. దాని పర్పస్, దాన్ని ఎలా యూజ్ చేస్తారో అదంతా సేమ్ మనం ఫిజికల్ మనీని యూజ్ చేసినట్టే ఈ డిజిటల్ రూపీని కూడా యూజ్ చేస్తారు, రైట్? ఇది ఇష్యూ చేసేది కూడా ఆర్బీఐఏ. మనకి ఫిజికల్ మనీ ఇష్యూ చేసేది కూడా ఆర్బీఐఏ కదా, డిజిటల్ కరెన్సీ ఇష్యూ చేసేది కూడా ఆర్బీఐఏ, రైట్? సో బేసిక్ డిఫరెన్స్ ఏంటి? It's just taking a different form అన్నమాట, అంతే. ఇక్కడ ఇప్పుడు కాయిన్స్ ఒక ఫామ్, నోట్ ఒక ఫామ్, అలాగే డిజిటల్ కరెన్సీ ఒక ఫార్మ్ ఆఫ్ కరెన్సీ, అంతే, right? So coins and note వీటన్నిటిని ఫిజికల్ మనీ అంటాం, కానీ ఆన్లైన్లో ఉండేదాన్ని మనం డిజిటల్ కరెన్సీ అంటాం, అంతే, రైట్? అయితే ఇక్కడ ఫస్ట్ పాయింట్ అయితే కరెక్ట్, మనకు అర్థమైంది కదా, it is issued by the R B I, right? Next, it appears as a liability on R B I's balance sheet. Yes, R B I's balance sheet పైన దీని లయబిలిటీగా it is appearing అనమాట. కాబట్టి సెకండ్ పాయింట్ కూడా కరెక్టే. థర్డ్ పాయింట్ చూడండి, it is insured against inflation by its very design అని ఉంది. సో మన కరెన్సీ ఏదైతే ఉందో ఇన్ఫ్లేషన్ ఉన్నప్పుడు, ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి? రేట్స్ చాలా హై ఉంటాయి, మనకి కావాల్సిన ప్రోడక్ట్స్ చాలా తక్కువ ఉంటాయి కదా, దాన్ని ఇన్ఫ్లేషన్ అంటారు. అప్పుడు ప్రోడక్ట్ తక్కువ ఉన్నప్పుడు దాని డిమాండ్ పెరిగిపోవడం వల్ల అక్కడ రేట్ అనేది పెరిగిపోతుంది, దాన్ని ఇన్ఫ్లేషన్ అంటాం మనం, రైట్? ఒకవేళ డిజిటల్ కరెన్సీ దానికి ఇన్షూర్డ్ అయ్యి ఉంది అనుకోండి, అప్పుడు అందరూ డిజిటల్ కరెన్సీయే కదా ప్రిఫర్ చేసేది. కాబట్టి ఈ పాయింట్ తప్పండి, అలాంటి పాయింటే లేదు, రైట్? అన్ని విధాలుగా ఇది మన ఫిజికల్ మనీ లాగానే, మన కరెన్సీ ఎలా వర్క్ అవుతుందో ఇది కూడా అలాగే వర్క్ అవుతుంది. కాబట్టి థర్డ్ పాయింట్ కరెక్ట్ కాదు.
Right? It has no link with its issuance with the inflation in India. ఎటువంటి సంబంధం లేదు దానికి. తర్వాత it is freely convertible against commercial bank money and cash. Yes, ఇది కూడా కరెక్టే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. With reference to ancient India, Gautama Buddha was generally known by which of the following epithets? చూడండి, గౌతమ బుద్ధ గారికి రిలేటెడ్గా క్వశ్చన్స్ చాలా క్వశ్చన్స్ రిపీట్ అవుతూనే ఉంటాయి. So one of the most important టాపిక్స్లో ఇది ఒకటి అన్నమాట. రైట్? సో ఇక్కడ ఏన్షియంట్ ఇండియాని రెఫర్ చేసుకుంటూ గౌతమ బుద్ధ గారికి ఇంకా ఏమేమి ఎపిథెట్స్ ఉన్నాయన్నమాట. ఎపిథెట్స్ అంటే ఏంటి? నిక్ నేమ్స్ లాగా వేరే విధంగా పిలుస్తాం కదా, ఆ విధంగా అన్నమాట. నయపుట్ట, శక్యముని, తథాగత. సో ఇక్కడ మూడు ఇచ్చారు. ఈ మూడిట్లో ఏవేవి ఆయనకి ఎపిథెట్స్ అనేసి అడుగుతున్నారు అనమాట. శక్యముని ఉంది కదా, ఇది కూడా కరెక్టే. అలాగే తథాగత కూడా కరెక్టే అనమాట. సో ఫస్ట్ వన్ కాదు, నయపుట్ట ఆయనది కాదు, ఎక్సెప్ట్ అది ఈ two and three are the correct option. So B is the correct answer. Right? Yes. Next question ఏంటో చూద్దాం. Next, in which of the above rows is given information correctly mentioned? ఇక్కడ కొన్ని రోస్ ఇచ్చారు, అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదేది కరెక్ట్గా ఇక్కడ మ్యాచ్ చేసి ఉంది అని అడుగుతున్నారు. రైట్? చంద్రకేతుగర్, చంద్రకేతుగర్ ఇక్కడ ఒరిస్సాలో ఉంది అని ఇచ్చారు. అది ట్రేడింగ్ పోర్ట్ టౌన్ అని ఇచ్చారు. యాక్చువల్గా అది ఒరిస్సాలో లేదండి, వెస్ట్ బెంగాల్లో ఉంది. అది ట్రేడింగ్ టౌన్. రైట్? ఇనామ్గావ్, ఈ ఇనామ్గావ్ వచ్చేసి మహారాష్ట్రలో ఉంది. It is a chalcolithic site, అది కూడా కరెక్టేనండి. ఇప్పుడు చూడండి, నేను ఇలాగ చెప్తున్నాను కదా, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఏన్షియంట్ ట్రేడింగ్ పోర్ట్స్ గురించి అడుగుతున్నారు, తర్వాత క్యాల్కోలిథిక్ సైట్స్ అడుగుతున్నారు, మెగాలిథిక్ అడుగుతున్నారు, రాకెట్ ష్రైన్స్ అడుగుతున్నారు. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ టాపిక్స్. మనం హిస్టరీ క్వశ్చన్స్లో రిపీటెడ్గా చూస్తూ ఉంటాం. అయితే పోర్ట్ టౌన్స్ గురించి చాలా అడుగుతారు, అలా అన్నమాట. తర్వాత ఆర్కియోలాజికల్ సైట్స్ ఏవేవైతే పేర్లు ఉన్నాయో, ఇలా ఆర్కియోలాజికల్ సైట్స్ మీరు ఇంకా వేరే స్టేట్స్లో ఏవేవి ఇంపార్టెంట్ ఉన్నాయి అవన్నీ మీరు చేయాల్సిన హోంవర్క్ అనమాట. ఏ ఏ స్టేట్లో ఏమేమి ఆర్కియోలాజికల్ సైట్స్ ఉన్నాయి అవన్నీ కూడా మీరు హోంవర్క్ చేయండి ఈ టాపిక్స్ పైన. రైట్? నోట్ మేక్ చేసుకుని పెట్టుకోండి. తర్వాత మన్గడు, మన్గడు కేరళలో ఉంది. It is megalithic burial structure అనమాట. సలిహుం సలిహుండం అని ఉంది కదా, అది ఆంధ్రప్రదేశ్లో ఉంది, కానీ రాక్ కట్ ష్రైన్ కాదండి అది. It is a Buddhist shrine అనమాట. సో మనకి ఈ ఆప్షన్ తప్పు, ఫోర్త్ వన్ తప్పు, అలాగే ఫస్ట్ వన్ కూడా తప్పు. Two and three are the right answers. So thirty fifth one వచ్చేసి బి కరెక్ట్ ఆప్షన్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Who of the following rulers of medieval India gave permission to the Portuguese to build a fort at Bhatkal? ఈ భత్కల్ వచ్చేసి మనకి కర్ణాటకలో ఉందన్నమాట. అయితే కృష్ణదేవరాయ ఉన్నారు కదా, ఆయన విజయనగర ఎంపైర్కి ఆయన కింగ్ కదా, ఆయన పోర్చుగీస్కి ఇక్కడ పర్మిషన్ ఇచ్చారనమాట. వాళ్ళు ఒక ఫోర్ట్ బిల్డ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది కృష్ణదేవరాయ గారు. వా ఆయన పోర్చుగీస్తో ఫ్రెండ్లీ రిలేషన్స్ మెయింటైన్ చేశారనమాట. సో నెక్స్ట్ టైం ఇలా కూడా అడగొచ్చు కమింగ్ క్వశ్చన్స్లో. ఎలాగా అంటే కొన్ని రూలర్స్ పేర్లు ఇచ్చి ఎవరెవరు ఫ్రెండ్లీ రిలేషన్స్ మెయింటైన్ చేశారు, పోర్చుగీస్తో ఉండొచ్చు, బ్రిటిష్ వాళ్ళతో ఉండొచ్చు, అలాగా, రైట్? సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ తెలిసి ఉండాలి హిస్టరీలో, right? Next, with reference to revenue collection by Cornwallis, statements consider the following. ఇక్కడ కొన్ని స్టేట్మెంట్ ఇచ్చారు కదా, అర్థం చేసుకోండి. Under under the Ryotwari settlement of revenue collection, peasants were exempted from revenue payment in case of hard hard harvest or natural calamities అంటున్నారు. రాయ్ట్వారీ సిస్టమ్ అండర్లో ఒకవేళ బ్యాడ్ హార్వెస్ట్ వచ్చింది అనుకోండి, వాళ్ళకి అనుకున్న దానికన్నా చాలా తక్కువ వచ్చింది, లేదా న్యాచురల్ కెలామిటీస్ అయినాయి, అప్పుడు వాళ్ళు రెవెన్యూ పేమెంట్ ఏదైతే చేయాల్సి ఉంటుందో అది చేయనక్కర్లేదు అంటున్నారు ఫస్ట్ పాయింట్లో. సెకండ్ పాయింట్ చూడండి. Under the permanent settlement in Bengal, if the zamindar failed to pay his revenues to the state on or before the fixed date, he would be removed from his zamindari అని. ఫస్ట్ పాయింట్ మనకి తెలుసు ఏంటి, రాయ్ట్వారీ సిస్టంలో అటువంటి ఎగ్జామ్షన్స్ ఎవ్వరికీ లేవండి, రైట్? ఇండివిజువల్ ఫార్మర్స్ వాళ్ళు డైరెక్ట్గా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేసేవారు అనమాట. ఎటువంటి సిచ్యువేషన్ ఉన్నా, అక్కడ ఒక బ్యాడ్ హార్వెస్ట్ ఉన్నా, న్యాచురల్ కెలామిటీస్ వచ్చినా, ఏది వచ్చినా కూడా వాళ్ళు ఖచ్చితంగా ట్యాక్సెస్ అనేది పే చేయాల్సి ఉండేదన్నమాట. సో ఒక విధంగా చాలా టార్చర్ అనుభవించారనమాట ఈ రాయ్ట్వారీ సిస్టమ్ వల్ల కదా. సో ఇది తప్పు. ఎందుకు ఇక్కడ ఎగ్జామ్టెడ్ అంటున్నారు, ఎగ్జామ్ చేయలేదు వాళ్ళు, కాబట్టి ఫస్ట్ ఆప్షన్ తప్పు. తర్వాత ఈ పర్మనెంట్ సెటిల్మెంట్ అండర్లో జమీందారీ ఒకవేళ ఫెయిల్ అయ్యాడు అనుకోండి వాళ్ళ రెవెన్యూ పే చేయడానికి, అతని జమీందారీ రైట్స్ అనేవి పోగొట్టుకునే అవకాశాలు ఉండేవన్నమాట. సో సెకండ్ స్టేట్మెంట్ ఒక్కటే correct, right? Under the permanent settlement in Bengal, if the zamindar failed to pay his revenues to the state on or before the fixed date, he would be removed, right? So B is correct. Ryotwari system అంటే ఏంటి, జమీందారీ ఇది అంటే అన్నీ కూడా మీరు ఒక్కసారి చదువుకోండి ఈ టాపిక్స్ అన్ని, రైట్? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Consider the following statements. There are no parables in Upanishads. Upanishads were composed earlier than the Puranas అంటున్నారు. పారబుల్స్ అంటే ఏం లేదండి, షార్ట్ స్టోరీస్, మోరల్ స్టోరీస్ ఉంటాయి కదా, వాటిని పారబుల్స్ అంటారు అన్నమాట. ఉపనిషత్స్లో చాలా పారబుల్స్ ఉంటాయి, చాలా స్టోరీస్ ఉంటాయి. ఎప్పుడైతే ఒక కాన్ కాంప్లెక్స్ కాన్సెప్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నారు అనుకో, అక్కడ పారబుల్ యూజ్ చేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఫస్ట్ వన్ తప్పు, పారబుల్స్ ఉన్నాయి అక్కడ, right? Upanishads were composed earlier than Puranas. Upanishads eight hundred B C E to four hundred B C E మధ్యలో రాశారు. పురాణాస్ వచ్చేసి three hundred B C E to thirteen hundred C E. So మన పురాణాస్ ఉన్నాయి కదా, అవి తర్వాత కంపోజ్ చేశారనమాట. Right? Upanishads were composed earlier than the Puranas. Correct. Right? So only two అన్నమాట. B is the correct answer. Next, consider the following statement. India is a member of the International Grains Council. A country needs to be a member of International Grains Council for exporting or importing rice and wheat. అసలు ఇంటర్నేషనల్ గ్రెయిన్స్ కౌన్సిల్ అంటే ఏంటో చూద్దాం ఫస్ట్. అది వచ్చేసి ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ అన్నమాట. రైట్? ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ ఎందుకు? ఈ కోఆపరేషన్ అన్నమాట. ఇంటర్నేషనల్ కోఆపరేషన్ కోసము ఈ ఆర్గనైజేషన్ ఉంది. ఇందులో గ్రెయిన్స్ ట్రేడ్ కోసం. రైట్? మనం గ్రెయిన్స్ ట్రేడ్ చేస్తున్నాం అనుకో, కోఆపరేషన్ ఉండాలి కాబట్టి ఈ ఆర్గనైజేషన్ని స్థాపించారనమాట ఇంటర్నేషనల్ గ్రెయిన్స్ కౌన్సిల్. దీని మీద కొంచెం డీటెయిల్గా మీరు వర్క్ చేయండి. దాని గురించి ఒక చిన్న నోట్ అయితే చేసి పెట్టుకోండి. అయితే membership in the International Grains Council is not a prerequisite for a country to export or import rice and wheat. Okay, ఒకవేళ కంట్రీస్ అందులో మెంబర్షిప్ లేదు అనుకోండి, వాళ్ళకి పర్మిషన్ ఉండదు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి, ఇంపోర్ట్ చేసుకోవడానికి వీట్ కానీ రైస్ కానీ అన్న కండిషన్ లేదు. ఏ కంట్రీ అన్నా ఇవి ట్రేడ్ అనేది చేయొచ్చు గ్రెయిన్స్ పైన. ఇది ఓన్లీ ఏంటి, వాళ్ళ కోఆపరేషన్ కోసం, దానికోసం ఇంటర్నేషనల్ గ్రెయిన్స్ కౌన్సిల్ వర్క్ చేస్తుంది. కానీ ఒకవేళ దాంట్లో మెంబర్ కాకపోతే, ఓకే, అందులో మీరు చెయ్యలేరు అన్న సిచ్యువేషన్ లేదు అన్నమాట. Okay, India is of course a member of International Grains Council. So first option correct, but a country needs to be a member of International Grains Council అనేది తప్పు. If you're not a member also you can still do it అన్నమాట. Right? You can still do the trade. So first option ఒకటే correct. A is the right answer. Fortieth question. Which one of the following was the latest inclusion in the intangible cultural heritage list of UNESCO? ఇది మళ్ళీ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్ అండి. ఇంతకటి వరకు మనం అన్ని స్టాటిక్ క్వశ్చన్స్ చూసాం కదా, ఇది వచ్చేసి ఇప్పుడు కరెంట్ అఫైర్స్ క్వశ్చన్ అనమాట. So cultural heritage, intangible cultural heritage లిస్ట్లో కొత్తగా ఏది యాడ్ అయింది అంటే గర్బా డాన్స్ అనమాట. Garba of Gujarat was recently inscribed on the UNESCO's representative list of the intangible cultural heritage of humanity. So UNESCO పైన కూడా కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకోండి. ఈ కల్చరల్ హెరిటేజ్ లిస్ట్లో ఒకటి చూడండి, క్వశ్చన్స్ చా ఒక విధంగా ఎలా అడుగుతారు అంటే ఒక లిస్ట్ ఇచ్చి ఇందులో ఆల్రెడీ ఏవేవి ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి కల్చరల్ హెరిటేజ్ లిస్ట్లో అని అడుగుతారు, లేదా ఇందులో కొత్తగా ఏది యాడ్ అయింది అని అడుగుతారు. ఇలా రకరకాల క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిపైన నాలెడ్జ్ మనకు ఉండాలి. కానీ ఇన్ డెప్త్గా అవసరం లేదండి, ఇవి ప్రిలిమ్స్లో అడుగుతారు ఇలాంటి క్వశ్చన్స్. కాబట్టి ఎంతవరకు కావాలో అంతవరకే నోట్ మేక్ చేసుకోండి. ఇప్పుడు యునెస్కో అని చూపించాను అని ఒక ఫైవ్ పేజెస్ దానికి రిలేటెడ్ నోట్స్ రాయకండి, రైట్?
చాలా షార్ట్ నోట్ రాసుకోవాలి. ఏవేవి ఇంక్లూడ్ అయి ఉన్నాయి, ఏవేవి రీసెంట్గా ఇంక్లూడ్ చేశారు, అవన్నీ కూడా మీకు తెలిసి ఉండాలి. అంతే, అంతే చాలు. అంతకు మించి ఒక్కొక్క దాన్ని డీటెయిల్డ్గా కంప్లీట్గా దాని చరిత్ర అంతా తీస్తాను అంటే మీ టైం వేస్ట్ అవుతుంది. అంత డెప్త్లో UPSC CSE క్వశ్చన్స్ అడగదు, రైట్? ఇన్ డెప్త్ చేయకండి, రైట్? ఇలాంటి క్వశ్చన్స్ అన్ని ప్రిలిమ్స్ వరకే అడుగుతారు. ఇలాంటివి మనం మెయిన్స్లో చూడం. కాబట్టి జస్ట్ షార్ట్ నోట్ చేసుకొని పెట్టుకోండి. అట్ the same time మీకు ఐడియా అయితే ఉండాలి, యునెస్కో అంటే ఏంటి, ఏవేవి కొత్తగా ఇంక్లూడ్ అయ్యాయి, ఎప్పుడో ఇంక్లూడ్ అయినవి ఏవి, ఇండియాకి సంబంధించిన వరకే, రైట్? రీసెంట్గా ఏవి ఇంక్లూడ్ చేశారు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏవేవి ఇంక్లూడ్ చేశారు, త్రీలో ట్వంటీ ట్వంటీ త్రీలో ఏమేమి ఇంక్లూడ్ చేశారు, ఇలాంటి నాలెడ్జ్ అయితే మస్ట్ అన్నమాట, రైట్? అంతేనండి. Thank you so much for your time. ఈ రోజు కూడా మనము ఒక టెన్ క్వశ్చన్స్ కంప్లీట్ చేసేసాము. సో ఇందులో మీరు బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసేటప్పుడు ఇది అయిపోయాక ఒకసారి ఇదంతా చదివాక ఆర్బీఐకి రిలేటెడ్గా, గవర్నర్కి రిలేటెడ్గా ఇవన్నీ కూడా క్వశ్చన్స్ మీరు రెడీగా పెట్టుకోండి. మీకు మీరు క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసే విధంగా ఉండాలి, రైట్? ఈ వీటన్నిటిపైన నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ అండి, డిజిటల్ రూపీ పైన కానీ, right? So digital currency one of the most important topics అనమాట ఎకానమీలో. ఖచ్చితంగా దానిపైన వర్క్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఫస్ట్ క్వశ్చన్, ఓకే, ఇది కూడా ఎకానమీకి రిలేటెడ్ క్వశ్చనే కదా. Next syndicated lending, next digital rupee, next Gautama Buddha. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. మనం ప్రిలిమ్స్ కావచ్చు, మెయిన్స్ కావచ్చు, దీనికి రిలేటెడ్గా క్వశ్చన్స్ అయితే ఎప్పుడూ చూస్తూనే ఉంటాం. Gautama Buddha is very important. Next ఈ సైట్స్ గురించి అడుగుతారు. ఆర్కియాలజికల్ ఇంపార్టెంట్ సైట్స్ ఉంటాయి, ఏ ఏ స్టేట్లో ఏ ఏ ఆర్కియాలజికల్ సైట్స్ ఉన్నాయి, వాటి డిస్క్రిప్షన్ కూడా. ఈ ఎగ్జాక్ట్గా ఇవే అడుగుతారు అని కాదు, ఒక్కొక్కసారి మొత్తం క్యాల్కులిథిక్ సైట్స్ ఇస్తారు, అది ఇచ్చి ఏదో ఒకటి ఆడ్ వన్ అవుట్ ఇస్తారు అనమాట. మీరు అది ఫైండ్ అవుట్ చేయగలగాలి, ఇది క్యాల్కులిథిక్ సైట్ కాదు కదా అనేసి మీకు తెలియాలన్నమాట, రైట్? సో నెక్స్ట్ పోర్చుగీస్ వచ్చినప్పుడు ఏ ఏ రూలర్స్ ఫేవరబుల్గా ఉన్నారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేసి పెట్టుకోండి, right? Next okay, Ryotwari system గురించి ఉంది ఇక్కడ ఇన్ఫర్మేషన్. ఓకే, ఉపనిషత్స్ గురించి ఉంది, రైట్? ఇంటర్నేషనల్ గ్రెయిన్స్ కౌన్సిల్ గురించి ఉంది, యునెస్కో గురించి ఉంది. సో ఈరోజు ఈ టాపిక్స్ డిస్కస్ చేసుకున్నాం కదా, వీటిపైన కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేసి పెట్టుకోండి. Thank you so much for your time. బాగా ప్రిపేర్ అవ్వండి, ప్రతిరోజు తప్పకుండా ఈ సిరీస్ చూడండి, ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, అంతా కూడా రివైజ్ అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుందండి తప్పనిసరిగా. All the very best. Stress తీసుకోకండి, ఇప్పటి నుంచి ప్రతిరోజు కన్సిస్టెంట్గా వర్క్ చేయండి, యూపీఎస్సీ పక్కా క్లియర్ చేయగలుగుతారు. Knowledge is very important. Okay, thank you.